అందరికీ వెరీ గుడ్ మార్నింగ్. ఎంత దారుణంగా ఈ రెండు ఉగ్రవాద సంస్థలు, ఆ రెండు పత్రికా ఉగ్రవాద సంస్థలు తయారయ్యాయనేది ఒకసారి ఈరోజు వార్తలు చూస్తే మీకే క్లియర్గా అర్థమవుతుంది. చంద్రబాబు నాయుడు గారు అండ్ అండ్ ఆ రెండు విషపు పత్రికల టార్గెట్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ భూమి మీద ఉండకూడదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రద్దు చేసేయాలి, జగన్మోహన్ రెడ్డి గారు ఏ వ్యాపారాలు చేయకూడదు, ఇప్పుడు భారతమ్మ గారు కూడా ఉండకూడదు వాళ్ళ దృష్టిలో. అందుకనే ఎలాంటి విషం చిమ్ముతున్నటువంటి వార్తలను రాస్తున్నారో మీరు ఒక్కసారి చూడండి. నిజంగా కడుపుకి అన్నం తినేవాడు ఎవడన్నా ఇలాంటి వార్త రాస్తాడా? మనిషి జాతిలో పుట్టినవాడు ఎవరైనా ఇలాంటి వార్త రాస్తాడా? సూటిగా అడుగుతున్నా రాధాకృష్ణ, నువ్వు కడుపుకి అన్నమే తింటున్నావా? మనిషి పుట్టకే పుట్టావా? ఎవడైతే ఇలాంటి హెడ్డింగులు పెట్టిన వాడిని కూడా, భారతమ్మ గారిని ఇలా నీచంగా ట్రోల్ చేసేటటువంటి ఎవడైనా కూడా వాడు మనిషి పుట్టక పుట్టల. వాడు నిజంగా వాళ్ళ అమ్మని కూడా ఇలానే ట్రోల్ చేస్తాడు, వాళ్ళ చెల్లెలను కూడా ఇలానే ట్రోల్ చేస్తాడు. ఇది చూడండి హెడ్డింగ్, భారత్కి భూహారతి అని పెట్టారు. ఎంత ఎంత నీచానికి దిగజారిపోయారు వీళ్ళు అని అంటే, ఇంతకంటే దిగజారలే అన్న ప్రతిసారి దిగజారిపోతూ ఇలాంటి హెడ్డింగ్లు పెట్టి రాస్తా ఉన్నారు. తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా ఇలానే భారతమ్మ గారిని హారతి అని చెప్పి ట్రోల్ చేస్తూ వాళ్ళు ఒక రాక్షస ఆనందాన్ని పొందుతున్నారు. ఎందుకంటే వాళ్ళు వాళ్ళ అమ్మల్ని కూడా ఇలానే ట్రోల్ చేస్తారు, వాళ్ళ చెల్లెల్ని వాళ్ళ అక్కల్ని కూడా ఇలానే ట్రోల్ చేస్తారు. అలా ట్రోల్ చేసేవాళ్ళు అలా మీమ్స్ పెట్టి ఇలా హారతి అనేటటువంటి వార్తలు రాసేవాడు నిజంగా వాళ్ళ అమ్మని కూడా వాడు అలానే రాస్తారు, రాసేవాడు ఇలా ఇలాంటి హెడ్డింగ్లు పెడతారు. ఎంత తప్పుడు వార్త! నిజంగా కడుపుకి అన్నం తింటే ఇలాంటి వార్త రాయడం. ఈ వార్త మొత్తం చూడండి, భారత్కి భూహారతి అని హెడ్డింగ్ పెట్టి సొంత కంపెనీకి జగన్ సంతర్పణ, ఎన్నికల షెడ్యూల్కు ముందు బరి తెగింపు, భారతీ సిమెంట్స్కి ఏడు వందల నలభై నాలుగు ఎకరాల సున్నపురాయి లీజు, వైఎస్ హయాంలో రఘురామ సిమెంట్స్కి మంజూరు, రాష్ట్ర ప్రభుత్వంతో ఒప్పందం చేసుకొని రఘురాము, ఆ తర్వాత భారతీ సిమెంట్స్గా పేరు మార్పు, జగన్ సీఎం కాగానే పునరుద్ధరణకు ప్రయత్నాలు, హైకోర్టు ఆదేశాలకు న్యాయ సలహా గొంతలు, అడ్వకేట్ జనరల్ సహా పలువురు పాత్ర అని చెప్పి హెడ్డింగ్ పెట్టారు. ఎంత దారుణం అసలు. దీని వార్త జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఏడు వందల నలభై నాలుగు ఎకరాలు సున్నపురాయి లీజ్ ఇచ్చేశారంట. అసలు అది ఎప్పుడుది ఎప్పుడుది కోర్టు తీర్పుల తర్వాత ఎప్పుడు వచ్చింది? దీన్ని ఎవరు దాన్ని దాన్ని ఏంటంటే వీళ్ళకి రా వీళ్ళు రావాల్సి వీళ్ళకి కావాల్సింది బురద జల్లేయాలి ఫస్ట్. అసలు ఇది రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు కడప జిల్లా ఎర్రగుంట్ల కమలాపురం మండలాల్లో రెండు వేల ముప్పై ఏడు ఎకరాలు సున్నప్రాయ నిక్షేపాలను రఘురామ సిమెంట్స్కి రెండు వేల ఆరు మార్చి ఇరవై ఏడున ఇచ్చింది అప్పుడు ఉమ్మడి ప్రభుత్వం. దాని తర్వాత వాళ్ళు అక్కడ నాలుగు వందల డెబ్బై ఐదు ఎకరాల్లో తాము ఆశించిన కన్యం లేదంటూ రెండు వేల ఎనిమిది నవంబర్ ఏడున భూమిని రఘురామ సిమెంట్ సర్కారు సర్కారుకు వెనక్కి ఇచ్చేసింది ప్రభుత్వానికి. ఇంకా మిగిలింది రఘురామ సిమెంట్స్ దగ్గర పదిహేను వందల అరవై రెండు ఎకరాలు ఉంది.
దీనిలో వేరువేరు గ్రామాల పరిధిలో విస్తరించిన ఏడు వందల నలభై నాలుగు పాయింట్ ఏడు నాలుగు ఎకరాలకు మాత్రం లెటర్ ఆఫ్ ఇంటెంట్ ఇచ్చారు. సో అంటే ఆ వెంటనే లీజుకి ఉత్తర్వులోకి వచ్చేసినట్టే లెటర్ ఆఫ్ ఇంటెంట్. దీని ప్రకారం రఘురామ సిమెంట్స్ ఆ భూముల్లో లైమ్ స్టోన్ మైనింగ్ చేపట్టాలి. ఇది ఏడు వందల నలభై నాలుగు ఎకరాలు లైమ్ స్టోన్ మైనింగ్ చేపట్టాలి. ఎప్పుడు ఇది రెండు వేల తొమ్మిదికి సంబంధించి. అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది రెండు వేల తొమ్మిదిలో, తెలుసు. రెండు వేల తొమ్మిది తర్వాత రాజశేఖర గారు చనిపోయారు. సో ఈ రఘురామ్ సిమెంట్స్ని రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడే రెండు వేల తొమ్మిది ఫిబ్రవరిలోనే ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని కొనుక్కున్నారు, భారతీ సిమెంట్స్గా పేరు మార్చుకొని కొనుక్కున్నారు ఆ రఘురామ్ సిమెంట్స్ని కొనుక్కున్నారు. దాని తర్వాత రాజశేఖర రెడ్డి గారు చనిపోయారు. కాంగ్రెస్ పార్టీ ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారిని వేధింపులకు గురి చేసిందో అవన్నీ మనందరం చూసాం. అయితే దాని తర్వాత రెండు వేల పద్నాలుగో సంవత్సరం దాకా జగన్మోహన్ రెడ్డి గారి మీద కేసులు పెట్టారు. సో వాళ్ళకి మైనింగ్ సంబంధించినటువంటి ఇవ్వలేదు. సో వాళ్ళు అప్లై చేస్తున్నారు. ఏదైతే ఏడు వందల నలభై నాలుగు ఎకరాలకు సంబంధించి అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఇవ్వలేదు. మళ్ళీ రెండు వేల పద్నాలుగో సంవత్సరంలో ఏదైతే భారతీ సిమెంట్స్ లేఖ రాసింది కేంద్ర ప్రభుత్వానికి రెండు వేల పద్నాలుగు జూలై పదిహేనున ఏదైతే మైనింగ్ అవసరమైన అనుమతుల కోసం కేంద్ర ప్రభుత్వానికి లేఖ రాసింది. లేఖ రాస్తే భారతీ సిమెంట్ దరఖాస్తు చేసుకున్న మేరకు మైనింగ్ ప్లాన్కు రెండు వేల పద్నాలుగు జూలై పదిహేనున కేంద్ర గనుల శాఖ ఆమోదం తెలిపింది. కేంద్ర గనుల శాఖ రెండు వేల పద్నాలుగు జూలై పదిహేనున ఎస్ ఇక్కడ మైనింగ్ చేసుకోండి అని చెప్పి అనుమతి ఇచ్చింది. కానీ అప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నాడు కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసింది, జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ కేంద్ర ప్రభుత్వం అనుమతి ఇచ్చింది, రాష్ట్ర ప్రభుత్వానికి మళ్ళీ అప్లై చేసుకుంటారు కదా. కడప జిల్లాలో అత్యాధునిక, వాస్తవంగా చెప్పాలంటే అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానంతో భారతీ సిమెంట్స్ అనేది స్టార్ట్ అయింది. సో కానీ ఏం చేశారు, అప్లై చేస్తే అప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఈ భారతీ సిమెంట్స్ ఎట్లయినా క్లోజ్ చేయాలనేటువంటి ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు ఈ భారతీ సిమెంట్స్ పేరు ఎలా మార్చుకుంటారు రఘురామ్ సిమెంట్స్ నుంచి అని చెప్పి ఒక పాయింట్ను ఒకటి తీసుకొని దాన్ని ఆసరాగా చేసుకొని ఏం చేశాడు, వీళ్ళకి మైనింగ్ అనేది ఇవ్వాల భారతీ సిమెంట్స్కి. ఇవ్వకపోగా ముందు ఒక నోటీస్ ఇచ్చారు. అసలు పేరు మార్పుకు సంబంధించి తమకు ఎందుకు సమాచారం లేదని నోటీసులు జారీ చేసి నిర్ణీత గడువులోపు సమాధానం ఇవ్వకుంటే గనుల లీజు దరఖాస్తును తిరస్కరిస్తామని చెప్పి ఏదైతే ప్రభుత్వం నోటీస్ ఇచ్చింది, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం. అయితే ఈ నోటీసులకు భారతీ సిమెంట్స్ కౌంటర్ దాఖలు చేసేందుకు సమయం ఉన్నా కూడా చంద్రబాబు నాయుడు గారు నోటీసులు గడువు తీరకముందే భారతీ సిమెంట్స్ భారతీ సిమెంట్స్కి మొత్తం ఇచ్చినటువంటి మైనింగ్ని రద్దు చేసి పడేశాడు. భారతీ సిమెంట్స్కు భారతీ సిమెంట్స్ సంబంధించిన మైనింగ్ రద్దు చేస్తే హైకోర్టుకి వెళ్ళారు. హైకోర్టుకి వెళ్తే హైకోర్టు క్లియర్గా చెప్పింది, భారతీ సిమెంట్స్ స్పందించడానికి ఇంకా సమయం ఉండగానే హడావిడిగా ఆ సంస్థ దరఖాస్తుని ఎందుకు రద్దు చేయాల్సి వచ్చిందో తెలపాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారికి హైకోర్టు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వానికి హైకోర్టు నోటీస్ ఇచ్చింది. నోటీస్ ఇచ్చిన తర్వాత రెండు వేల పదహారు డిసెంబర్ ముప్పైన ఏదైతే దీనిపై కంపెనీ స్పందించలేదని చెప్పి అది రెండు వేల పదిహేడులో రద్దు చేశారు. సారీ, రెండు వేల పదిహేడు జనవరి పదిని రఘురామ్ సిమెంట్స్కి ఇచ్చిన ఎల్ఓసిని చంద్రబాబు నాయుడు గారి సర్కార్ రద్దు చేసింది. చేసిన తర్వాత కోర్టుకి వెళ్తే కోర్టు క్లియర్గా స్టేటస్ కో ఇచ్చింది. ఇప్పుడు స్టేటస్ కో ఇచ్చి ఈ విషయంలో స్టేటస్ కో పాటించాలని రెండు వేల పదిహేడు ఏప్రిల్ పదమూడుని ఇచ్చింది. చంద్రబాబు నాయుడు గారు రద్దు చేసింది రెండు వేల పదిహేడు జనవరి పదిన. సో స్టేటస్ కో రెండు వేల పదిహేడు ఏప్రిల్ పదమూడు ఇచ్చింది. దాని తుది తీర్పు మొన్న రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ ఇరవై ఒకటిన వచ్చింది. తుది తీర్పు ఏమిచ్చారు, సున్నప్రాయ గనుల లీజు రద్దుపై స్టేటస్ కో ఇచ్చిన హైకోర్టు రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ ఇరవై ఒకటి దీనిపై తీర్పు ఇచ్చింది. భారతీ సిమెంట్స్ ఇచ్చిన వివరణను పరిగణలోకి తీసుకోవాలని, వారి అభిప్రాయం వినాలని ప్రభుత్వానికి ఆదేశించింది. దాని ప్రకారం అప్పుడు ఏదైతే ఉన్నటువంటి ఏడు వందల నలభై నాలుగు ఎకరాలు ఎప్పుడు రెండు వేల సారీ రెండు వేల ఎనిమిదవ సంవత్సరంలో ఉన్నటువంటి ఏడు వందల నలభై నాలుగు ఎకరాల్లో మైనింగ్ చేసుకోవడానికి అనుమతి ఇచ్చింది. దీంట్లో భూ సంతర్పణ ఎక్కడ ఉంది? లేకపోతే మీ నీ నీ మెదడు అసలు నువ్వు మనిషి పుట్టక కాదు కదా నువ్వు పుట్టేది. మనిషి అయితే ఇట్లాంటి వార్తలు రాయడం. ఎలాంటి విషయం చెమ్ముతున్నారో చూడండి. జగన్మోహన్ రెడ్డి గారిని, భారతమ్మని టార్గెట్ చేసి ఎలాంటి విషపూరితమైనటువంటి వార్తలను రాస్తున్నారో దయచేసి ప్రజలు కూడా గమనించమని చెప్తా ఉన్నా. ఇది ఈనాడు. మురికి వ్యాఖ్యల కేసులో కొమ్మినేని అరెస్టు, హైదరాబాద్ నుంచి నల్లపాడు పోలీస్ స్టేషన్కు తరలింపు, ఇంకా పరారీలో మరో నిందితుడు కృష్ణంరాజు. రాష్ట్ర వ్యాప్తంగా కొనసాగిన ఆగ్రహ ప్రదర్శనలో అబ్బో నిరసనకారులపై సజ్జల వివాదాస్పద వ్యాఖ్యలు, మరొక తప్పుడు వార్త. భారతిరెడ్డి క్షమాపణ చెప్పాలని షర్మిల డిమాండ్. ఏం మాత్రం చంద్రబాబు నాయుడు గారు చెప్పినప్పుడు టక్కన వస్తుంది షర్మిల. అరెస్టును ఖండించిన జగన్, అనుచిత వ్యాఖ్యల వెనక జగన్ భారతి, మహిళా కమిషన్ చైర్పర్సన్ ధ్వజం. కారు కూతల ప్రసారంపై ఆగ్రహం, రాష్ట్ర వ్యాప్తంగా మహిళల ఆందోళన. జగన్ మీడియాపై జనాగ్రహం, జనాగ్రహం తెలుగుదేశం వాళ్ళ ఆగ్రహం. కొమ్మినేని అరెస్టు, పరారీలో అనిల్ కృష్ణరాజు. అమరావతిని డాష్ రాజధానిగా చిత్రీకరించడం చిత్రించడంతో దళిత జేఏసీ నేత కంభంపాటి శిరీష ఫిర్యాదు. తుళ్ళూరు స్టేషన్లో వారిద్దరితో పాటు సాక్షి యాజమాన్యంపై కేసు నమోదు. ఉదయాన్నే హైదరాబాద్లో కొమ్మినేని అదుపులో తీసుకున్న తుళ్ళూరు పోలీసులు రాత్రి పొద్దుపోయేదాకా విజయవాడలోనే, అనంతరం నల్లపాడు స్టేషన్కి తరలింపు. వైసీపీ విషం అని చెప్పి ఇంకోటి, సంకరజాతి తెగవారే ఇలా చేస్తారు, రాక్షసులు పిశాచులు కూడా చేయవు, కొమ్మినేని ఫోటోలను చెప్పులతో కొడతారా, తప్పంతా చంద్రబాబు లోకేష్ అని సజ్జల గారు సంకరజాతి అన్నట్టుగా వీళ్ళు ఆయన అన్నదేంటి అసలు దాన్ని మొత్తం వివరం చెప్తాను మీకు. కృష్ణరాజు బుద్ధి మారితే తన వ్యాఖ్యలను ఆధారాలు ఉన్నాయంటూ తాజాగా వీడియో విడుదల. గతంలో వ్యభిచార గృహాలపై పోలీసుల దాడులకు సంబంధించిన క్లిప్పింగులు ప్రదర్శన. అమరావతికి అంటగట్టే ప్రయత్నం, అమరావతి విషం కక్కుతున్న వైకాపా అని కారు కోతల ప్రసారాలపై ఆగ్రహం. వైసీపీ నేతలు హల్చల్లు పోలీస్ స్టేషన్ దగ్గర. ఇక ప్రతిసారి రాస్తారు కదా, ఇది కామన్గా ఉంటుంది వార్త. ఎవరైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళను వాళ్ళకి సంబంధించినటువంటి సానుభూతి పరులను అరెస్ట్ చేసినప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వెళ్తే అక్కడికి హల్చల్ చేస్తారని రాసేస్తారు. వీళ్ళేమో అక్రమంగా అరెస్ట్ చేయొచ్చు. భారతిరెడ్డి జగన్ క్షమాపణ చెప్పాలి షర్మిల. అమరావతి డాష్ రాజు అనే కామెంట్స్పై భారతిరెడ్డి జగన్ వెంటనే క్షమాపణ చెప్పాలంట షర్మిల గారు. అసలు వద్దు వరుసగా వస్తుందా ఇప్పుడు? అసలు కొమ్మినేని శ్రీనివాసరావు గారికి ఆ వ్యాఖ్యలకి ఏమన్నా సంబంధం ఉందా? ఒక చర్చా వేదికలో ఎవరైతే ఒక ఒక జర్నలిస్ట్ మాట్లాడితే అక్కడ ఉన్నటువంటి మోడరేటర్ని కూడా అరెస్ట్ చేయాలంటే మరి షర్మిల గారు మీరు డిమాండ్ చేస్తున్నారు కదా, షర్మిల గారు మిమ్మల్ని అడుగుతుంది, మీరు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా ఇంకా ఉన్నారా తీసేశారా? ఉండు ఒకసారి చూద్దాం, ఉన్నారా తీసేశారా? పీసీసీ అధ్యక్షురాలు షర్మిల డిమాండ్ చేశారు అంటే ఉన్నారు, పీసీసీ అధ్యక్షురాలుగా ఉన్నారు కదా. మరి ఇదే కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి రేణుకా చౌదరి నిన్న టీవీ ఫైవ్ ఛానల్లో కూర్చొని టీవీ ఫైవ్ మోడరేటరు అండ్ ఆమె కలిసి జగన్మోహన్ రెడ్డి గారిని ఇష్టానురీతిగా అనుచిత వ్యాఖ్యలు, జగన్మోహన్ రెడ్డి గారిని చంపేయాల్సిందే, వాళ్ళ తల్లి చంపేసి ఉంటే బాగుండేటటువంటి నీచమైన నీతులు మాట్లాడి వెదవన్నారు వెదవ అనేటటువంటి మాటలు మాట్లాడారు కదా. మరి ఇప్పుడు క్షమాపణ Renuka Chowdary, T V five Murthy, T V five Naidu క్షమాపణ చెప్పాలని మీరు ఎందుకు అడగట్లేదు షర్మిల గారు? మీరు ఎందుకు అడగట్లేదు? అడగాలి కదా మీరు. మీరు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా ఉన్నారు కదా, మరి నోరు ఎందుకు మెద నోరెందుకు మీరు తెరిచి అడగరు? నోరు మెదపండి, ఇది తప్పు, అట్లా అనకూడదు జగన్మోహన్ రెడ్డి గారి మీద అడగండి. కాంగ్రెస్ పార్టీలో ఎవడో ఏదో మాట్లాడితే మరి షర్మిల గారు మీరు క్షమాపణ చెబుతారా? ఇదే కాంగ్రెస్ పార్టీలో ఎవడో కింద ఏదో ఒక ఏదో చండాల పని చేశాడు అనుకోండి, దానికి మీరు బాధ్యత తీసుకుంటారా? ఎవడన్నా ఒకడు మర్డర్ చేశారు కాంగ్రెస్ పార్టీ వాడు ఇంకోటిని, అసలు లేదనుకోండి, ఉన్న కాంగ్రెస్ ఎవడో కొట్టుకున్నారు తన్నుకున్నారు, మీరే కొట్టించారా? మీరే తన్నిచ్చినట్టుగా దానికి అర్థం మరి మీరు క్షమాపణ చెబుతారా? ఒక పార్టీ అధ్యక్షురాలుగా ఉన్నారు కదా, మిమ్మల్ని చంద్రబాబు నాయుడు గారు రాజకీయంగా వాడుకుంటున్నారు, అది ఒకసారి తెలుసుకోండి. ఆయన పిల్లనిచ్చిన మామనే చంపేశాడు వెన్నుపోటు పొడిచి. రేపొద్దున రేపొద్దున మిమ్మల్ని మిమ్మల్ని ఏదో పైకి తీసుకొని వస్తాడు అనుకుంటే మీ భ్రమ అది. ఇక్కడ చూస్తే సజ్జల గారు అంటే శంకర్ జాత అన్నారంటే ఆయన ఏమన్నాడు? అసలు ఈ చెప్పులతో కొట్టి ఈ విధంగా ఒక రాక్షసులు పిశాచులు ఇలా కూడా చేరి వీళ్ళు అన్నీ కలిపిన ఒక తెగ ఏమన్నా ఉందేమో, ఆ తెగలాగా వీళ్ళు వ్యవహరిస్తున్నారేమో వీళ్ళని చూస్తాను అన్నాడు. తప్పేంటి దాంట్లో? తప్పేంటి? మీరు రాయొచ్చు ఇష్టం వచ్చినట్టుగా, మీరు ఆనందానికి అన్నారని రాసేయచ్చు. కృష్ణరాజు అనే అతను ఒక్కసారి అన్నాడు ఆ డాష్ పదాన్ని, ఆ వాడిని ఒక్కసారి అంటే లక్షల సార్లు కోట్ల సార్లు మీరు అమ్మో అది ఆ రాజధాని, అది ఆ డాషు, అది ఈ డాషు, అమ్మ మనం డాష్ అన్నారు. ఇదా ఇంకా రాష్ట్ర పరువును దయచేసి తీమాకండి. మీ పత్రికలు ఆల్రెడీ ఎప్పుడో తీసేసి అది డాష్ రాజధాని అన్నారంట. ఆటోనగర్ కార్యాలయం వద్ద సాక్షి పేరును పీకేసి కాళ్ళతో తొక్కుతున్న ఆందోళనకారులు. ఎవడు ఆందోళనకారులు? ఎవరినన్నారని తెలుగుదేశం వాళ్ళు గుంపును ఒకటి పంపించి చెప్పాను కదా, రాక్షసులు పిశాచులు, ఇది ఒక తెగ ఉంది, ఆ తెగ అంతా కలిపి ఈరోజు ఒక తెగను సృష్టించినట్టున్నారు వీళ్ళంతా. ఇంకా వాళ్ళు ఏం లేదు, బూతులు తిట్టడానికి ఒక ఒకళ్ళని ఒక సెక్షన్ని, దాడులు చేయడానికి ఒక సెక్షన్ని, ఇట్లా తప్పుడు వార్తలు రాయడానికి ఇది రెండు పత్రికలు ఇలా పెట్టుకొని ఒక తెగను నడుపుతూ ఇలా ఇలా దాడులు చేసి పత్రికల మీద దాడులు చేస్తారా? చెయ్యండి. ఇంకా నాలుగేళ్లే కదా టైము. ఈ నాలుగేళ్ల తర్వాత చక్కెర వడ్డీలు కాదు, మొత్తం ఏ విధంగా ఉంటుంది అనేది ట్రీట్మెంట్ ఖచ్చితంగా చూద్దరు. కానీ ఎట్టి పరిస్థితుల్లో ఎవరిని కూడా వదిలేటటువంటి ప్రసక్తి లేదు. మిమ్మల్ని అదే న్యాయస్థానాలు మెట్లు ఎక్కిస్తాం. మీరు పెట్టినటువంటి తప్పుడు కేసులకి ఏ విధంగా మీరు శిక్ష అనుభవించాలో ఆ విధంగా అనుభవించేటట్టు ఖచ్చితంగా చేస్తాం.
ఖచ్చితంగా ఇది పత్రికా స్వేచ్ఛ మీద దాడి. దీన్ని మాత్రం ఖచ్చితంగా ప్రతి ఒక్క జర్నలిస్టులు ఖండించాలని చెప్పి కోరుకుంటా ఉన్నా. కేంద్ర ప్రాయోజిత పథకాలకు మళ్లీ ఊపిరి వచ్చింది. ఏడాదిలో వెచ్చించింది పద్నాలుగు వేల నాలుగు వందల డెబ్బై తొమ్మిది కోట్లు. కూటమి ప్రభుత్వంలో పట్టాలెక్కిన ఎనభై రెండు పథకాలు, లక్షల మందికి చేకూరుతున్న లబ్ధి. తాగునీటి సౌకర్యం, రహదారులు, అభివృద్ధి పనులకు ఊతం. జగన్ ఐదేళ్ల పాలనలో అడుగడుగున విధ్వంసమే. కేంద్రం అనేక ప్రయోజ ప్రజా ప్రయోజన పథకాలకు రూపకల్పన చేసి రాష్ట్ర ప్రభుత్వాల వాటా నిధులతో అమలు చేస్తున్న వాటిని గత సర్కారు దుర్వినియోగం చేసింది. ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ, వెనకబడిన వర్గాల మహిళలకు, శిశువులకు, గర్భిణులకు ప్రయోజనం కల్పించడమే కాదు, ఊళ్ళల్లో అనేక వసతుల కల్పనకు కేంద్ర పథకాలు ఉపయోగపడేవి. జగన్ సర్కార్ ఆ పథకాల పేరుతో నిధులు తీసుకుని దారి మళ్లించేసింది. ఇది పునర్జీవ జమానా. ప్రధానమంత్రి గ్రామ సడక్ యోజన, సమగ్ర శిక్షా అభ్యాసు, పోషణ టూ పాయింట్ ఫోర్, జాతీయ ఆరోగ్య మిషను, జలజీవన మిషను, ఇవన్నీ అంటే జగన్మోహన్ రెడ్డి గారి సర్కారు నిర్లక్ష్యం చేసేసింది. అంటే కేంద్ర ప్రభుత్వం వాటాలు ఇస్తున్నారు. అదే చెప్పా కదా, కడుపుకి అన్నం తింటే మనం మంచి వార్తలు రాస్తాం, లేదంటే ఇట్లా రోజు బురద జల్లే వార్తలే కదా. జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు జలజీవన్ మిషన్ నడవల, ఇప్పుడు ఏదో కొత్తగా వచ్చింది. జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు జాతీయ ఆరోగ్య మిషన్ నుంచి ఏదో గర్భిణులు వాళ్ళకి సంబంధించినటువంటి శిశువులు పిల్లలకి ఆరోగ్యం కోసం అమలు చేస్తున్న పథకాలకు నూట అరవై ఏడు కోట్లు, నూట అరవై నాలుగు పాయింట్ ఏడు ఒక కోట్లు బిల్లులు మూలన పడ్డాయంట. అంటే ఆల్రెడీ దానికి సంబంధించి చేశారనే కదా వర్క్, అక్కడి నుంచి బిల్లులు రాకపోయినా చేశారనే కదా దానికి అర్థం. బిల్లు మూలన పడ్డాయంటే ఏంది చూడు, బిల్లులు మూలన పడ్డాయి. ఇప్పుడు కేంద్రం వచ్చే కూటమి సర్కారు ఏడాదిలో అంటే పదహారు వందల తొంభై ఒక్క కోట్లు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి ఖర్చు పెట్టినాయి అంట. దీంట్లో యంత్ర పరికరాల సరఫరా అరవై వేల మంది ఆరోగ్య కార్యకర్తల గౌరవ వేతన చెల్లింపులు జరిగాయి. ఎవరికి ఏం పెంచారు, ఏడ పెంచారు? గౌరవ వేతనం పెంచారంట. అసలు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు కేంద్రం నుంచి ఏం తెచ్చుకోవాలో అది తెచ్చుకోవడంతో పాటు రాష్ట్ర ప్రభుత్వం అదనంగా ఖర్చు పెట్టి ఏదైతే గ్రామాల్లో మౌలిక సదుపాయాలు చూస్తే సచివాలయం ఎవరు కట్టారు? కేంద్రం ఇచ్చింది డబ్బులు, రాష్ట్రం కట్టింది. రైతు భరోసా కేంద్రం రాష్ట్ర ప్రభుత్వం కట్టింది. ఏదైతే హెల్త్ క్లినిక్ రాష్ట్ర ప్రభుత్వం కట్టింది. డిజిటల్ లైబ్రరీ రాష్ట్ర ప్రభుత్వం. నాడు నేడులో భాగంగా స్కూల్ బాగు చేసింది రాష్ట్ర ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. ఏదైతే పదిహేడు మెడికల్ కాలేజీలకి నిర్మాణం చేపట్టింది రాష్ట్ర ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. ఒక్క పిడుగురాళ్ళు మాత్రం కేంద్ర ప్రభుత్వం ఉంది. పదిహేడులో పదహారు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. సో నాలుగు పోర్టులలో మూడు పోర్టులు రాష్ట్ర ప్రభుత్వం, పది ఫిషింగ్ హార్బర్లు రాష్ట్ర ప్రభుత్వం, ఆరు ఫిష్ ల్యాండ్ సెంటర్లు రాష్ట్ర ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. ఇంటింటికి ఫ్యామిలీ డాక్టరు, కానీ బుర్ర జల్లాలి. ఇంటింటికి రేషన్ బుర్ర జల్లాలి. ఇంటింటికి వాలంటీర్ బుర్ర జల్లేయాలి. ఉండకూడదు ఇవన్నీ. ప్రతిరోజు విషం చిమ్మేటటువంటి వార్తలు ఎంత దుర్మార్గంగా తయారైనంటే ఆ రెండు పత్రికలు పోతేనే ఆంధ్రప్రదేశ్ బాగుంటుంది. లేకపోతే ఎట్టి పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్ వాళ్ళు బాగుపడినారు, ప్రజల్ని ఆనందంగా మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళు ఉండనీరు అనేది క్లియర్గా ఈ వార్తల ఉద్దేశం. తెలుగుదేశం వాళ్ళకి డబ్బులు నొక్కేసేటటువంటి ఇంకో కార్యక్రమానికి చంద్రబాబు నాయుడు గారు శ్రీకారం చుట్టారంటానికి చూడండి, నియోజకవర్గ కేంద్రంలో ఎమ్మెల్యేకు ప్రత్యేక కార్యాలయం, అందుబాటులో నోడల్ అధికారి. రాష్ట్రంలోని ప్రతి నియోజకవర్గ కేంద్రంలో ఎమ్మెల్యేలకు ప్రత్యేక కార్యాలయంతో పాటు అధికారులు, నిపుణుల బృందాన్ని అందుబాటులో ఉంచుతామని ఇరవై ఆరు జిల్లా నూట డెబ్బై ఐదు నియోజకవర్గ కేంద్రాల్లో ఏర్పాటు చేసిన స్వర్ణాంధ్ర విజన్ యూనిట్ల కార్యకలాపాలు సోమవారం ఆయన సచివాలయం నుంచి వచ్చే విధానంలో ప్రారంభించారు. ఈ సందర్భంగా చంద్రబాబు మాట్లాడుతూ నలభై ఐదేళ్ళుగా రాజకీయాలు చూశాను. ఎమ్మెల్యే నియోజకవర్గానికి వెళ్తే కూర్చోవడానికి పార్టీ ఆఫీసు, అతిథి గృహాలు తప్ప మరేమీ ఉండేవి కావు. స్వర్ణాంధ్ర విజన్ అమలు భాగంగా నూతన వ్యవస్థ శ్రీకారం చుట్టడం, తొలిసారి ఎమ్మెల్యేకు కార్యాలయం ఏర్పాటు చేస్తున్నా అక్కడ ఉండే నోడల్ అధికారి నేరుగా కలెక్టర్తో మాట్లాడి సమస్యలు తెలుసుకోవచ్చు. సో ఇప్పుడు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కార్యాలయాలు అని చెప్పి కొన్ని వందల కోట్లు తగలేసేస్తే అయిపోద్ది. రాష్ట్ర పరిస్థితి ఏంది? ఎమ్మెల్యే కూర్చోడానికి ఉన్నాయి కదా ప్రత్యేకంగా ఇప్పుడు కార్యాలయము, దానికి ఒక సెటప్, దానికి ఎంతనే కేటాయించేస్తే ఒక నియోజకవర్గాన్ని నూట డెబ్బై నియోజకవర్గాలు ఒక నియోజకవర్గానికి చెప్పండి ఒక కోటో రెండు కోట్లు పెట్టేస్తే మళ్ళీ వందల కోట్లు ఈరోజు దుబారా చేసేటటువంటి కార్యక్రమం. ఇక రాష్ట్ర ప్రభుత్వం దగ్గర డబ్బులు లేవు, లక్ష యాభై వేల కోట్లు అప్పులు తెచ్చారు. ఇప్పటికే రోజుకి ఐదు వందల కోట్లు అప్పు చేస్తూ ఉన్నారు. పీ ఫోర్ నిరంతరం జరిగే కార్యక్రమం ఇది ఒకటి. దీనివల్ల ఒక్కరికన్నా పేదవాడికి ఉపయోగం ఉంటుందా? పీ ఫోర్ అని చెప్పి ప్రభుత్వం ప్రభుత్వం పేదవాడికి ఏం సహాయం చేయకుండా అది పలానా వాడు చేయండి అని వాళ్ళకి అప్పచెప్తే వాడు చేస్తారంట. ఎవరు చేస్తారు? అసలు ఏం చంద్రబాబు నాయుడు గారు ఎందుకు ఇట్లా తయారైపోతున్నారు రోజు రోజుకి? రాష్ట్ర సర్వనాశనానికే మీరు ముఖ్యమంత్రి అయినట్టుంది. జన ఆ స్పైడర్ సినిమాలో అతను విలన్ ఉంటాడు ఎస్జే సూర్య. జనాలు ఏడుస్తూ ఉంటే అతనికి ఆనందం, అతను రాక్షస ఆనందం. ఎంతమంది ఏడుస్తుంటే ఎన్ని ఏడుపులు చూస్తే అంత ఆనందం అతనికి. సేమ్ యాస్టీజ్ మీద కూడా ఇదే. ప్రజలకు ఇస్తానని ఒక్క హామీ నెరవేర్చకపోగా ఇలా దుబారా చేసే కార్యక్రమాలు, మూడు స్పెషల్ ఫ్లైట్లు, నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేలకు ఆఫీసులు, చెప్పండి ఎంత ఎంత దారుణం. అవసరం అప్పుడు ఇది? రాష్ట్ర ప్రభుత్వ పరిస్థితి ఏంది? అమ్మఒడి ఇవ్వండి, మీరు అన్నట్టుగా ఆడబిడ్డనిది ఇవ్వండి, ఎమ్మెల్యేలకు ఆఫీసులు కడతాము, లేదంటే మూడు స్పెషల్ ఫ్లైట్లు కొంటాము. ఇదే ఇప్పుడు కావాల్సింది. ఎలా దుబారా చేస్తుందో చంద్రబాబు నాయుడు గారు, ఎలా దోచుకునే కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టారో ఒకసారి చూడండి.